साथियों तेरह मई को आप अपने वोट से आंध्र प्रदेश की विकास यात्रा का नया अध्याय शुरू करेंगे लोकसभा चुनाव में तो एनडीए रिकॉर्ड बनाएगी ही आंध्र विधानसभा में भी अगले पांच साल के लिए एनडीए सरकार तय हो जाएगी ये विकसित आंध्र प्रदेश विकसित भारत की तरह बहुत बड़ा कदम होगा साथियों मैं साफ देख रहा हूं मैं अभी यहां उड़ीसा से आ रहा हूं वहां भी असेंबली के चुनाव चल रहे हैं यहां भी असेंबली के चुनाव है इस समय देश में जितने भी विधानसभा के चुनाव चल रहे हैं सब में ఎన్డీఏకి సర్కార్ పడేది మిత్రులారా పదమూడు మే పదమూడవ తారీఖున మీ ఓటుతో ఆంధ్రప్రదేశ్లో ఒక అభివృద్ది యాత్రలో ఒక కొత్త అధ్యాయాన్ని మీరు ప్రారంభించబోతున్నారు లోకసభ ఎన్నికల్లో ఎన్డీఏ విజయం సాధించి తీరుతుంది కానీ దానితో పాటు ఆంధ్రప్రదేశ్ విధానసభలో రానున్న ఐదు సంవత్సరాలు ఎన్డీఏ ప్రభుత్వం ఉండబోతోంది ఇది వికసిత ఆంధ్రప్రదేశ్ వికసిత భారతదేశంలో ఉన్నటువంటి ఒక పెద్ద అంతర్భాగంగా ఉండబోతోంది మిత్రులారా నాకు చాలా స్పష్టంగా కనిపిస్తోంది నేను ఒడిస్సా నుంచి వచ్చాను అక్కడ కూడా విధానసభ ఎన్నికలు జరుగుతున్నాయి ఇక్కడ కూడా విధానసభ ఎన్నికలు జరుగుతున్నాయి దేశం మొత్తం మీద ఎక్కడెక్కడ విధానసభ ఎన్నికలు జరిగాయో అన్ని చోట్ల ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు కాబోతోంది